నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఒక అతి ముఖ్యమైన ఆసక్తికరమైన అంశం మీద మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది సైకాలజీకి సంబంధించిన అంశం అన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, కొన్నేళ్ల క్రితం విజయవాడ నుంచి వస్తున్న గోదావరి ఎక్స్ప్రెస్ యాక్సిడెంట్ అయ్యి అందులో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో ప్రయాణిస్తున్న ఒక మంత్రి గారు చనిపోయారు. విజయవాడకు చెందిన ఆ మంత్రి గారు చనిపోయిన తరువాత ఆ మర్నాడు ఆయన భార్య కూడా హఠాన్ మరణం చెందారు. అలాగే మీకు తెలుసు, రంగనాథ్ అని ఒక సినిమా హీరో ఉండేవాడు. జమీందార్ గారి అమ్మాయి, అమెరికా అమ్మాయి, అలాగే అనే చిత్రాల్లో హీరోగా నటించిన వ్యక్తి, మంచి పర్సనాలిటీ ఉన్న వ్యక్తి. Khaidi cinema super duper hit అయిన చిరంజీవి సినిమా ఖైదీలో కూడా ఇన్స్పెక్టర్గా యాక్ట్ చేసిన వ్యక్తి. ఆయన పేరు రంగనాథ్, హీరో ఒకప్పుడు. ఆయన కూడా ఆయన భార్య మరణానంతరం ఒంటరిగా ఉండలేక ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తే మానసిక అనారోగ్యం కారణంగా ఆత్మహత్య చేసుకున్నాడు. మీకు తెలుసు, మన ఆరోగ్యం మనకు తెలిసిందంతా శారీరకమైంది. కన్ను నొప్పైనా, కాలు నొప్పైనా, చేతుల నొప్పైనా, కడుపులో నొప్పైనా ఇవన్నీ మనం శారీరకంగా అనుభవించే బాధలు. కానీ మానసికంగా ఉండేవి కొన్ని ఉన్నాయి. కృంగుబాటు, డిప్రెషన్, యాంగ్జైటీ, ఇలాగా మెంటల్ డిజార్డర్స్ అంటాం. స్కిజోఫ్రీనియా, అలాగే డిప్రెషన్, ఇటువంటివన్నీ కూడా మెంటల్ డిజార్డర్స్ అన్నమాట. అటువంటి ఒక మెంటల్ డిజార్డర్ ఏమిటంటే దాన్ని పీటీఎస్డి అంటారు. అంటే పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంట అని అని అర్థం. జీవితం పంచుకున్న వ్యక్తులతో విడదీయలేని అనుబంధం ఏర్పడడం సహజం. ఆ బంధం మరణంలో కూడా తెగిపోనంత బలీయంగా ఉండి జీవిత భాగస్వామి లేని లోటును తట్టుకోలేక, తోడబుట్టిన వాళ్ళు తరలిపోవడాన్ని భరించలేక ప్రాణాలు తీసుకుంటున్న సంఘటనలు ఇటీవల ఎక్కువగా చూస్తున్నాం. ఇంతటి మానసిక కృంగుబాటుకు కారణం అసలు ఏమిటి? అది ఒంటరితనం. ఈ కృంగుబాటు నుంచి బయటపడడం ఎలా? భార్యాభర్తల మధ్య అనుబంధం అనేది నమ్మకం, ఆధారపడటం, ఈ రెండు అంశాల ఆధారంగానే బలపడుతుంది. కలిసిమెలిసి ఏళ్ల కొద్దీ జీవితం పంచుకునే క్రమంలో ఒకరి పట్ల మరొకరికి కొన్ని నిర్దిష్టమైన నమ్మకాలు ఏర్పడతాయి. అలాగే ఒకరి మీద మరొకరు ఆధారపడే సందర్భాల పట్ల కూడా ఇద్దరికీ స్పష్టమైన అవగాహన ఏర్పడుతుంది. ఫలానా పని కోసం ఆయన మీద ఆధారపడవచ్చు అని భార్య అనుకుంటే ఆ పని ఆమె మాత్రమే చేయగలదు అని భర్త తన భార్య మీద నమ్మకం ఏర్పరచుకుంటాడు. ఇలా ఆయా నమ్మకాల పరంగా భార్యాభర్తలు ఒకరి మీద మరొకరు ఆధారపడుతూ అందుకు అనుగుణంగా నడుచుకుంటూ సామరస్యంగా జీవిస్తూ ఉంటారు. అయితే కలిసి జీవి జీవితం సాగించినంత కాలం మొత్తంలో ఒక్కసారి కూడా ఒకరికొకరు దూరమయ్యే పరిస్థితులు, సందర్భాల గురించి అసలు ఊహించరు, ఆ ఆలోచనే చేయరు. నా జీవిత భాగస్వామి మరణిస్తే అని ఆలోచించే, ఊహించే ధైర్యం, తెగింపు చాలా తక్కువ మందికి ఉంటుంది. దాంతో ఒకరు లేనప్పుడు మరొకరు జీవించి ఉండటం అనే విషయాన్ని సబ్కాన్షియస్ మైండ్లో కప్పి ఉంచుతారు. కానీ దురదృష్టవశాత్తు అలా కప్పి ఉంచిన అంశమే యథార్థంగా కళ్ళ ముందు నిలుస్తుంది. ఆ షాక్ ఇరువురు తట్టుకోలేందే. దీనికి వైద్య పరిభాషలో ఓ పేరుంది, అదే post traumatic stress disorder, P T S D. ఈ లక్షణాలన్నీ సహజమైనవే. ఊహించని అనర్థం జరిగి దగ్గర వ్యక్తులను కోల్పోయినప్పుడు తీవ్రమైన షాక్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది ఎవరికైనా. ఈ స్థితే తీవ్రమైన మానసిక కుంగుబాటు. ఇలాంటి అనర్థాలని ముందుగా ఊహించుంటే దాన్ని జీర్ణం చేసుకునే శక్తి కలిగి ఉంటాయి. కానీ అలాంటి పరిస్థితులకు మానసికంగా మానసికంగా సిద్ధపడకపోతే, అయిన వాళ్ళు హఠాన్మరణం చెందితే ఈ పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్కి గురవుతారు. ఇలా కాకుండా దగ్గర వ్యక్తి దీర్ఘకాలికమైన వ్యాధితో బాధపడుతూ తరచుగా చికిత్స తీసుకుంటూ ఎక్కువ కాలం బ్రతికే అవకాశాలు లేవని వైద్యులు తెలిపినప్పుడు ఈ డిజార్డర్కి గురయ్యే అవకాశాలు తక్కువ. ఎందుకంటే అతను పోతున్నాడని ముందుగానే తెలుసు కాబట్టి చాలా రోజులకి ముందు ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. అందుకని ఆ వ్యక్తి మరణించినా కూడా షాక్కి గురవ్వరు అనమాట. ఒకవేళ జీవిత భాగస్వామి మరణంతో తీవ్రమైన షాక్కు గురైతే ఆ వ్యక్తుల్లో దశల వారీ కొన్ని మార్పులు చోటు చేసుకుని అంతిమంగా మానసిక కుంగుబాటుకు లోనవుతారు. మొదట చనిపోయిన వ్యక్తి చని చనిపోలేదు అనే దశలో ఉండిపోతారు. ఇది డినైల్ ఫేజ్. ఆ తర్వాత ఆ వ్యక్తి కళ్ళ ఎదురుగా లేడు అనే విషయాన్ని నెమ్మదిగా జీర్ణించుకుంటారు. వాస్తవం వంటబట్టే కొద్దీ వ్యక్తి పోయిన లోటు వల్ల మానసిక కుంగుబాటు మొదలవుతుంది. మున్ముందు ఆ వ్యక్తి లేకుండా ఎలా జీవించాలి, ఆ వ్యక్తి మీద ఇంతలా ఆధారపడిన నేను ఒంటరిగా జీవితాన్ని ఎలా సాగించగలను అనే ఆలోచనలు మొదలవుతాయి. ఇలాంటి అంతర్మదనం నుండి డిప్రెషన్లో కూరుకుపోతారు.
ఆ వ్యక్తి లేని జీవితం వ్యర్థం. ఎంతమంది ఓదార్చినా అదంతా తాత్కాలికమే. నా భార్య లేదా భర్తల నాకు జీవితాంతం తోడుగా ఎవరుంటారు? ఆయన లేక ఆమెకు ప్రత్యామ్నాయం లేనే లేదు అనే భయానక నిజాన్ని జీర్ణించుకోవడం కష్టమవుతుంది. ఇలా బతికి ఏం లాభం? ఆయన లేదా ఆమెతో పాటు నేను పోతే బాగుండేది అనే ఆలోచనలు వేధించడం మొదలై అంతిమంగా ఆత్మహత్య చేసుకుంటారు. ఈ సమయంలో వారిలో కనిపించే లక్షణాలు ఇలా ఉంటాయి. తినడానికి, నిద్రపోవడానికి ఇష్టపడరు. నలుగురి మధ్య ఉండటానికి ఆసక్తి చూపరు. అంతకుముందు తమకు నచ్చిన పనులు చేయడానికి కూడా ఇష్టపడరు. రోజువారీ కార్యక్రమాలు, పనుల మీద కూడా అయిష్టత ఏర్పడుతుంది. ఎక్కువసేపు ఒంటరిగా ఉంటారు. గత స్మృతులను స్మరించుకుంటూ ఉంటారు. చనిపోయిన వ్యక్తికి సంబంధించిన వస్తువులు చూసి ఏడుస్తుంటారు. అలాంటప్పుడు చేయాల్సిన ప్రయత్నాలు ఏమిటంటే, అయిన వాళ్ళ నుంచి ఒకరికొకరు పొందే ప్రేరణ, ఒకరికొకరు ఏర్పరచుకునే నమ్మకం, బలీయమైన ఆత్మీయ భావనలు అన్నీ ఒక్క మరణంతో చెల్లాచెదరైపోతాయి. అలాంటప్పుడు ఆ బాధ నుంచి బయటకు తీసుకురావడానికి కొన్ని ప్రయత్నాలు చేయాలి. అవేంటంటే, బాధకు లోనైన వ్యక్తికి దగ్గరగా మసులుతూ గమనిస్తూ ఉండాలి. అదే సమయంలో అతి ప్రేమ ఆప్యాయతల్ని కనబరచకూడదు. అలా ప్రవర్తిస్తే నాకు జరిగింది పూడ్చలేని నష్టం కాబట్టే వీళ్ళంతా నాతో ఇంత ప్రేమగా మెలుగుతున్నారు అనే భావన ఆ వ్యక్తికి కలుగుతుంది. ఆ వ్యక్తితో తరచుగా మాట్లాడుతూ ఉండాలి. వారిని ఇష్టం లేని పని చేయమని బలవంత పెట్టకూడదు. ఉదాహరణకి బయటికి రావడానికి ఇష్టపడకపోతే బలవంత పెట్టకూడదు. గత స్మృతుల తాలూకు వస్తువులు, దుస్తులు, ఫోటోలు చూసి బాధపడుతున్నారని వాటిని తొలగించకూడదు. అదంతా ఓ ప్రక్రియలా కొనసాగి క్రమేం క్రమంగా అంతరించిపోతుంది. అలా కాకుండా ఆ వస్తువులన్నింటినీ తొలగిస్తే కొంతకాలం తర్వాత అవి కంటపడినప్పుడు పరిస్థితులు మరింత దారుణంగా మారే అవకాశం ఉంటుంది. చనిపోవాలనే కోరిక ఉన్న వ్యక్తి ఆ పనిని రహస్యంగా ఆచరణలో పెడతాడు. ఆ ఆలోచనని రహస్యంగా ఉంచి పథకరచన చేస్తారు. కాబట్టి దగ్గర వ్యక్తులు, సన్నిహితంగా మెలిగేవారు అప్రమత్తంగా నడుచుకోవాలి. అయితే ఆత్మహత్య ఆలోచన ఎంత రహస్యంగా దాచినా కొన్ని లక్షణాల రూపంలో అది బయటపడుతూ ఉంటుంది. అదేంటంటే మౌనంగా ఉండటం, శరీర కదలికలు పూర్తిగా తగ్గిపోయి కదలకుండా ఒకే చోట ఉండిపోవటం, చేసే పనుల మీద దృష్టి పెట్టకపోవడం, చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల పరిసరాల స్పృహ లేకపోవడం, దేవుడికి దూరంగా ఉండటం, అంటే పూజలకి, విగ్రహాలకి, పూజ గదికి ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఇటువంటి బాధలను మందులు పోగొట్టవు. ఎందుకంటే డిప్రెషను పెరిగిపోయి సైకోసిస్, సూసైడల్ టెండెన్సీలోకి వెళ్తే ఖచ్చితంగా సైకియాట్రిస్ట్ సహాయం ఇప్పించడం అవసరం. నిద్రలేమి, ఆకలి లోపం ఈ రెండు సమస్యలని పరిష్కరించుకోవాలి. మెదడులో మెదడు కుంగుబాటులో ఉంటే గుండె కూడా బలహీనత పడుతుంది. ఈ రెండు అవయవాలు బలహీన స్థితిలో ఉన్నప్పుడు ఇతర శారీరక జీవక్రియలు కూడా కుంటుపడతాయి. కాబట్టి అవసరమైన పోషకాలు, విశ్రాంతి సమకూర్చాలి. అలాగే మధుమేహం, అధిక రక్తపోటు లాంటి దీర్ఘకాలిక సమస్యలు కనుక ఉంటే వాటిని వైద్యుల సహాయంతో పర్యవేక్షిస్తూ ఉండాలి. సాధారణంగా డిప్రెషన్లో కూరుకుపోయిన వాళ్ళకి కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ అవసరం అవుతుంది. డిప్రెషన్, పోస్ట్ ట్రామాటిక్ డిజార్డర్లలో భాగంగా బాధను తగ్గించే మందులు ఉంటాయి. అయితే ఆ బాధను పూర్తిగా మందులతో తొలగించలేం. ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన యాక్చువల్గా మెదడులోనే పుడుతుంది. మెదడులోని నాడీ మార్గాల్లో సెరటోనిన్, డోపమైన్, ఇతరత్ర అణువులు నాడీ కణాల పనితీరులో మార్పులు చే చోటు చేసుకోవడం మూలంగా ఈ ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన కలుగుతుందన్నమాట. ఈ కేసులు మన దగ్గర కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా నమోదవుతున్న మొత్తం ఆత్మహత్యల్లో థర్టీ పర్సెంట్ మన దేశంలోనే జరుగుతున్నాయి. దీంట్లో భారతదేశంలో ఆత్మహత్య ద్వారా ప్రాణాలు తీసుకుంటున్న వాళ్ళ సగటు వయసు పదిహేను నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వరకు ఉందని తెలుస్తుంది. ఆత్మహత్యలకు పాల్పడుతున్న వాళ్ళలో వివాహిత మహిళలే ఎక్కువ మంది ఉన్నారని కూడా తెలుస్తుంది. విద్య, వివాహం, ఆర్థిక పరిస్థితులు, మానసిక సమస్యలు, తీవ్రమైన వ్యాధులే ఆత్మహత్యలకి ప్రధాన కారణంగా తెలుస్తుంది. కాబట్టి ఈ పీటీఎస్డి గురించి మనం తెలుసుకున్న విషయాలు ఇవి. దీనికి సంబంధించి తగు జాగ్రత్తలు తీసుకుంటే ఇటువంటి అనర్థాలు జరగకుండా నివారించగలుగుతాం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.